సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పెళ్ళంటే చిన్న చిన్న గొడవలు జరగడం కామన్. ఏదో విషయంలో పిల్ల తరపు బంధువులపై పిల్లగాడి తరపు వాళ్ళు పెత్తనం చెలాయిస్తుంటారు. అయితే కాసేపటికే ఆ గొడవలు సద్దుమణిగాయి. అయితే ఇక్కడ విందులో చేపలు, మాంసం పెట్టలేదన్న వరుడే పెళ్లి రద్దు చేసుకున్న విచిత్ర ఘటన ఉత్తరప్రదేశ్లో వెలుగుచూసింది. వధువు ఇంట్లో జరగాల్సిన పెళ్లి కోసం ఆమె కుటుంబ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. పన్నీర్, పులావ్, రకరకాల కూరలతో భారీ స్థాయిలో విందు ఏర్పాట్లు చేశారు. పెద్ద మొత్తంలో కట్నం కూడా ముట్టజెప్పారు. అయితే విందులో చేపలు, మాంసం రెండు లేకపోవడం వరుడి కుటుంబానికి రుచించలేదు. దీంతో వారు నానా హంగామా చేశారు. చివరికి కర్రలతో సైతం దాడి చేసుకోవడం పెళ్లి కాస్త పెటాకులైంది. ఉత్తరప్రదేశ్లోని డియోరియా జిల్లా ఆనందనగర్ గ్రామంలో నివాసం ఉంటున్న దినేష్ శర్మ కుమార్తె సుష్మను వివాహం చేసుకునేందుకు వరుడు అభిషేక్ శర్మ, అతడి కుటుంబ సభ్యులు ఆనందనగర్ గ్రామానికి చేరుకున్నారు. అయితే పెళ్లిలో మాంసాహారం లేదనే విషయం వరుడికి తెలియడంతో అతడు ఆగ్రహంతో రెచ్చిపోయాడు. అప్పటి వరకు అంత సవ్యంగానే జరిగింది. పెళ్లి వేడుకలో భాగంగా దండల మార్పిడి కూడా జరిగింది. కానీ నాన్ వెజ్ లేదనే కారణంతో పెళ్లి కొడుకు, అతడి కుటుంబ సభ్యులు దాడికి తెగబడ్డారు. దీంతో పాటు మరికొందరు గుర్తు తెలియని వ్యక్తులు వధువు కుటుంబ సభ్యులపై దాడి చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పెళ్లిలో నాన్ వెజ్ లేదంటే ఎవడైనా పెళ్లి రద్దు చేసుకుంటారా అంటూ కామెంట్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.